అందరూ కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందున మా తండ్రి, ఉదయకాల సమయంలో మీ యందు భయభక్తి కలిగి నీ యొక్క జ్ఞాన గ్రంథం నుంచి కొన్ని మాటలు నేర్చుకోవాలి సదుద్దేశంతో ఇక్కడికి వచ్చాం తండ్రి. చెప్పబడుతున్న మాటలు లోటుపాట్లు ఉంటే మా జీవితంలో సరి చేసుకునే భాగ్యం ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఆదాము గారి గురించిన పాట మీ అందరికీ తెలుసు. ప పల్లవి చెప్పండి. పాటకు ప్రాణం పల్లవి. పల్లవి సరిగ్గా లేదనుకోండి, నువ్వు ఎంత బ్రహ్మాండంగా పాట రాసినా రక్తి కట్టదు. దేవుని కుమారుడే ఆదాము, మొదటి మానవుడే ఆదాము.
ఆదాము.
అవ్వ గురించి పాట రాయాలంటే మెయిన్గా ఆవిడకున్న రెండు లక్షణాలు చెప్పాలి. ఏంటి చెప్పండి? మెయిన్గా ఉండే రెండు లక్షణాలు. ఎంత ప్రయత్నించినా భార్యకు ఇంటి పేరు, భర్త ఇంటి పేరు ఎలా వస్తుందో అలాగే హవ్వ గురించి ఎంత ట్రై చేసినా ఆదాముని లింక్ చేయకుండా రావట్లా. హవ్వ అని పెట్టామనుకోండి, అడ్రస్ ఇవ్వాల్సి వస్తుంది. అప్పుడు అమ్మాయి పెళ్ళి ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఏమంటారు? అబ్బాయి పేరు ప్రసాద్ అనుకోండి, అమ్మాయి పేరు లావణ్య అనుకోండి, ఏమంటారు? పేరు రాసేటప్పుడు కూడా
ఆ, లావణ్య ప్రసాద్. లావణ్య ప్రసాద్.
లావణ్య రాసి చివరిలో ఏం పెడతారంటే ప్రసాద్ అంటే ప్రసాదాలు ఆవిడని అర్థం, సింగిల్గా రాయరు.
ప్రసాద్ అన్నారు.
అలాగే ఎంత ట్రై చేసినా ఆదాము గారి గురించి చెప్పాలి, అవ్వ గురించి చెప్పాలంటే ఖచ్చితంగా ఎవరు కావాల్సి వచ్చారంటే నాకు ఆదాము కావాల్సి వచ్చాడు. అందుకే పల్లవి ఏం పెట్టానంటే సేమ్ అదే పాటని కొంచెం మార్చి పల్లవి పెట్టాను అనమాట. ఏంటంటే అది పల్లవి, దేవుని కుమారుడే ఆదామని ఆ పాటకు రాసాం, మొదటి మానవుడే ఆదామని రాసాం. ఇంకేం చేస్తాం, ఏమి చేయడానికి లేక దేవుని కుమారుడైన ఆదాము భార్యే హవ్వ.
ఆదాము భార్య
అప్పుడు సరిపోయింది కదండి, హవ్వ గుర్తింపు వచ్చింది ఇప్పుడు హవ్వే. తర్వాత మొదటి మానవుడైన ఆదాము భార్యే హవ్వ, ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది హవ్వకి.
హవ్వ.
హవ్వ గురించి ఎవరు పాటలు రాయాలి తెలుసా మీకు? ఎందుకనే పండు తిందే పండు తిందే మనందరినీ చావుకు తెచ్చింది అని అంటారు. ఆవిడ చేసింది ఒక్క తప్పే, మనం చేసే తప్పులు చాలా ఉన్నాయి. ఆదాము పక్కటెముక నుండి నిర్మింపబడినదే హవ్వ. గుర్తుంచుకోండి, మొన్న హరిబాబు చెప్పాడు, చాలా బాగా చెప్పాడు పాఠం. మొదటి మానవునికి మట్టి అవసరమైందంట, కానీ హవ్వకి ఏం అవసరమైందంటే పురుషుని యొక్క పక్కటెముక అవసరమైందంట.
పక్కట
మిగిలిన వాళ్ళ తర్వాత కయీను హేబెలు వీళ్ళందరూ పుట్టారు, వాళ్ళకి ఏం అవసరం లేదు, తల్లిదండ్రులు ఉంటే సరిపోద్ది. ఆదాము ఎంత స్పెషల్ నిర్మాణమో హవ్వ కూడా అంతే స్పెషల్.
ఉమ్, అంతే స్పెషల్ అది.
మట్టి నుంచి నిర్మింపబడిన ఏకైక మనిషి ఆదాము అయితే, ప్రక్కటెముక నుంచి నిర్మింపబడిన ఏకైక స్త్రీ మనిషి ఎవరంటే హవ్వే. అంతే, దాని స్పెషాలిటీ ఏంటంటే ఆదాము పక్కటెముక నుండి నిర్మింపబడినదే హవ్వ, దేవుని పోలికగా సృజింపబడిన స్త్రీయే హవ్వ. హవ్వ అనే పదాలు మనకి బైబిల్లో మూడు నాలుగు పదాలే కనపడతాయి.
హవ్వ గురించి ఆదాము కాండంలో ఏం రాయబడింది మీకు? ఆ స్త్రీ, ఆ స్త్రీ, ఆ స్త్రీ, ఆ స్త్రీ అని రాయబడింది. అందుకని స్త్రీ అనే మాట చేర్చాను అనమాట. దేవుని పోలికగా సృజింపబడిన స్త్రీయే హవ్వ, దేవుడు నిర్మించిన అద్భుత నిర్మాణమే హవ్వ. ఇంకో నాలుగో పాయింట్, క్రైస్తవ ప్రపంచం గుర్తించని నారీమణి. పాఠం కూడా చెప్పుకున్నాం మనం, అందుకని ఆ పాయింట్ని అక్కడ పెట్టడం జరిగింది. కానీ ఆదాము గురించి పాట రాసేటప్పుడు తొమ్మిది వందల ముప్పై ఏండ్లు బ్రతికిన వాడే ఆదాముని పెట్టాం.
ఆదాము.
మరి ఆ హవ్వ జీవితకాలం మనకి ఇవ్వాల, అందుకని ఈ పాయింట్ మొదటి పల్లవిలో పెట్టడం. రెండో పల్లవి ఏంటంటే జీవము గల ప్రతివానికి తండ్రి ఆదాము, జీవము గల ప్రతివానికి తల్లి హవ్వ. ఆదామునకు సాటి అయిన సహాయమే హవ్వ, ఆదామునకు సాటి అయిన సహాయమే హవ్వ. ఈ పాయింట్ మనకు ఆదాము పాటలో రాదు. అపవాది చేతిలో మోసపోని వాడే ఆదాము. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి అపవాది కుయుక్తికి మోసపోయినదే హవ్వ. నాలుగో పాయింట్ అండి, పిల్లలను కని గృహ పరిపాలన జరిగించినదే హవ్వ. పిల్లలను కందా కనలేదా? కంద. గృహ పరిపాలన జరిగించిందా జరిగించలేదా? జరిగింది. ఇది ఈ పాట మరొక్కసారి వేస్తాను. హవ్వను గురించి మొట్టమొదటి పాట అండి. మేము నేను మగ మనిషిని కాబట్టి ఆదాము గురించి నోవాహు గురించి రాశా పాటలో. మా కోటేశ్వరి ఒప్పుకోలే. నెక్స్ట్ వీక్ హవ్వ గురించి పిల్లలకి నేర్పించేది. మరి అది పాట లేకపోతే ఏం బాగుంటుందంటే పాట అప్పటికప్పుడు రాయటం జరిగింది. ఒకసారి వేస్తాను వినండి, చక్కగా వింటే వచ్చేస్తుంది. సాయంకాలం మనకి యూట్యూబ్లో ఈ పాటని రిలీజ్ చేస్తాను.
దేవుని కుమారుడైన ఆదాము దేవుని కుమారుడైన ఆదాము భార్యే హవ్వ. మొదటి మానవుడైన ఆదాము భార్యే హవ్వ.
ఏంటక్క? చేశానా? లేకనే చేశాను.
దేవుని కుమారుడైన ఆదాము భార్యే హవ్వ. మొదటి మానవుడైన ఆదాము భార్యే హవ్వ. ఆదాము ప్రక్కటెముక నుండి నిర్మింపబడినదే హవ్వ. దేవుని పోలికగా సృజింపబడిన స్త్రీయే హవ్వ. దేవుడు నిర్మించిన అద్భుత నిర్మాణమే హవ్వ. క్రైస్తవ ప్రపంచం గుర్తించని నారీమణే హవ్వ.
ఆదాము ప్రక్కటెముక నుండి నిర్మింపబడినదే హవ్వ. దేవుని పోలికగా సృజింపబడిన స్త్రీయే హవ్వ. దేవుడు నిర్మించిన అద్భుత నిర్మాణమే హవ్వ. క్రైస్తవ ప్రపంచం గుర్తించని నారీమణే హవ్వ. దేవుని కుమారుడైన ఆదాము భార్యే హవ్వ. మొదటి మానవుడైన ఆదాము భార్యే హవ్వ. జీవము గల ప్రతివానికి తల్లే హవ్వ. ఆదామునకు సాటి అయిన సహాయమే హవ్వ. అపవాది కుయుక్తికి మోసపోయినదే హవ్వ. పిల్లలను కని గృహ పరిపాలన జరిగించినదే హవ్వ. జీవము గల ప్రతివానికి తల్లే హవ్వ. ఆదామునకు సాటి అయిన సహాయమే హవ్వ. అపవాది కుయుక్తికి మోసపోయినదే హవ్వ. పిల్లలను కని గృహ పరిపాలన జరిగించినదే హవ్వ. దేవుని కుమారుడైన ఆదాము భార్యే హవ్వ. మొదటి మానవుడైన ఆదాము భార్యే హవ్వ.